నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆల్ దురా చమురు క్షేత్రం ఇరాన్, కువైట్, సౌదీ మధ్య రోజు రోజుకు కీలక ప్రకటనలు చేస్తూ మాదంటే మాదని చెప్పేసి వాళ్ళు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఇప్పటిప్పుడే ఇరాన్ మరియు సౌదీ మధ్య దౌత్య సంబంధాలు మెరుగుపడుతూ ఉన్న నేపథ్యంలో ఇరాన్ విదేశీ వ్యవహారాల మంత్రి ఆల్ దురా ఫీల్డ్లో ఇరాన్ దేశానికి నలభై శాతం వాటా ఉందని చెప్పి ఆ యొక్క నలభై శాతంలో మేము పనులు ప్రారంభించి మేము చమురును వెలికి తీస్తామని చెప్పి ప్రకటించింది. ఇటువంటి నేపథ్యంలో సౌదీ మరియు అలాగే కువైటు కీలక ప్రకటన చేశాయి. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ ఆల్ దురా ఫీల్డ్ను సౌదీ అరేబియా మరియు కువైట్ సంయుక్తంగా యాజమాన్యం కలిగి ఉన్నాయని ప్రకటించాయి. ఈ ఫీల్డ్లో నీట మునిగిన ప్రాంతంతో సహా ఏదైనా ఇతర పార్టీలకు హక్కులు ఉన్నాయనే వాదనలను రెండు దేశాలు ఏకగ్రీవంగా తిరస్కరించినట్లు ధృవీకరించాయి. ఆల్ దురా ఫీల్డ్ అనేది సౌదీ అరేబియా మరియు కువైట్ దేశాలకు సంబంధించింది, ఇరాన్ దేశానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి అటువంటివి ఏమైనా ప్రకటనలు చేస్తే వాటిని మేము తిరస్కరిస్తూ ఉన్నట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. ఆల్ దురా ఫీల్డ్ లేదా ఈ ప్రాంతంలో నీట మునిగిన ప్రాంతంతో సహా అన్ని రెండు దేశాలకు సంబంధించినవని చెప్పేసి మిగతా ఏ ఇతర దేశాలకు ఈ యొక్క ఆల్ దురా చమురు క్షేత్రంలో ఎటువంటి హక్కులు లేవని రెండు దేశాలు ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇరాన్ దేశమేమో నలభై శాతం వాటా ఉందని చెప్తూ ఉంది. ఈ యొక్క రెండు దేశాలేమో ఇరాన్కు ఎటువంటి వాటా లేదు, అవి కువైట్ మరియు సౌదీ అరేబియా దేశాలకు చెందినవని చెప్పి ప్రకటనలు చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క ప్రకటనలు, ఈ యొక్క వివాదం ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.